హాయ్ ఫ్రెండ్స్, 12వ తారీఖు 8వ నెల 2024 సోమవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. గేటు గల్లంతు అని చెప్పి తుంగభద్ర డ్యామ్ యొక్క గేటు నీటి ప్రవాహానికి కొట్టుకుపోవడం జరిగింది. ఇటీవల కాలంలో ఏ ప్రాజెక్ట్ యొక్క గేటు నీటి ప్రవాహ ఉధృతికి కొట్టుకుపోవడం జరిగింది అని అడుగుతాడు. తుంగభద్ర ప్రాజెక్టు యొక్క గేటు 19వ గేటు కొట్టుకుపోవడం వలన సుమారు 61 టీఎంసీలు సముద్రంలోకి వెళ్ళిపోవటం జరుగుతుంది. తుంగభద్ర నది ఏ రాష్ట్రంలో పుట్టింది అని అడుగుతాడు. తుంగభద్ర నది కర్ణాటక రాష్ట్రంలో పడమటి కనుమల్లోని తుంగభద్ర అనే రెండు నదుల కలయిక వలన ఏర్పడినటువంటి నది తుంగభద్ర నది. ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉంది. తుంగభద్ర ప్రాజెక్టు కూడా కర్ణాటకలోనే ఉంది. ఇది ఆంధ్ర తెలంగాణ మరియు ఆంధ్ర తెలంగాణ కర్ణాటక యొక్క ఉమ్మడి ప్రాజెక్ట్ ఇది. తుంగభద్ర నది ఏ నదికి ఉపనది అని అంటే కృష్ణా నదికి ఉపనది. తుంగభద్ర నది కృష్ణా నదికి ఉపనది. తుంగభద్ర నది యొక్క నీటి కెపాసిటీ, నీటి సామర్థ్యం ఎంత అని అడుగుతాడు. 105 టీఎంసీలు. ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇది. తుంగభద్ర ప్రాజెక్టును ఏ సంవత్సరంలో నిర్మించారని అడిగితే 1954లో తుంగభద్ర ప్రాజెక్టుని నిర్మించడం జరిగింది. ఈ ఇయర్ కూడా చాలా ఇంపార్టెంట్. కేంద్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్కు స్వాగతం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ప్రజెంట్ 16వ కమిషన్, ఫైనాన్స్ కమిషన్ ఎన్నవ ఆర్థిక సంఘం నడుస్తుంది అని అడిగితే 16వ ఆర్థిక సంఘం నడుస్తుంది. ప్రజెంట్ నడుస్తున్నటువంటి 16వ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ పేరు ఏమిటి అని అడుగుతాడు. అరవింద్ పనగారియా. ఆంధ్రప్రదేశ్ పర్యటనకి రావడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. 16వ కమిషన్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఎవరు అని అంటే డాక్టర్ అరవింద్ పనగారియా. హిడెన్బర్గ్ ఆరోపణలు అర్థరహితం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. హిడెన్బర్గ్ ఏ దేశానికి చెందినటువంటి రీసెర్చ్ సంస్థ అని అంటే అమెరికా దేశానికి చెందినటువంటి షార్ట్ సెల్లర్ సంస్థ ఇది. ఇంపార్టెంట్. ఇది అదాని గ్రూప్ సంస్థలకు చెందినటువంటి మారిషస్ ఫండ్లలో అవకతవకలు ఉన్నాయి అని చెప్పి భారతదేశానికి చెందినటువంటి Stock Exchange Board of India chairman ఆ మారిషస్ ఫండ్లలో పెట్టుబడులు పెట్టారని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఇటీవల కాలంలో అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిడెన్బర్గ్ రీసెర్చ్ అదానీ గ్రూప్ చెందినటువంటి మారిషస్ ఫండ్లలో ఎవరు వాటాలు ఉన్నాయని చెప్పి ఆరోపణలు చేసింది అని అడుగుతాడు. సెబీ చైర్పర్సన్ మాధవి పూరి బచ్ అందులో వాటాలు పెట్టిందని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది. ఇంపార్టెంట్. ఈ ఆరోపణలు అర్ధరహితం అని చెప్పి అదానీ గ్రూప్ కూడా వెల్లడించడం జరిగింది. అమెరికాకు తలొగ్గితే అధికారంలో ఉండేదాన్ని అని చెప్పి బంగ్లాదేశ్ మాజీ ప్రధాని హసీనా బేగం తెలపడం జరిగింది. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో జరిగినటువంటి అల్లర్ల కారణంగా ప్రధానిగా ఉన్నటువంటి హసీనా బేగం రిజైన్ చేయటం జరిగింది. ప్రభుత్వానికి రాజీనామా చేసి తన పదవిని కోల్పోయి భారత్కి రావటం జరిగింది. ఈ భారత్లో హసీనా బేగం నేను పదవిని కోల్పోవడానికి ప్రధాన కారణం అమెరికా అని చెప్పి తెలపడం జరిగింది. సారీ, హసీనా బేగం కాదు, షేక్ హసీనా. అది ఎందుకు అని అంటే సెయింట్ మార్టిన్ ద్వీపం అమెరికా తనకు ఇవ్వాలని చెప్పి కోరటంతో తను అంగీకరించలేదు. అందుకే అమెరికా ఈ అల్లర్లను రేపి తనను పదవి నుంచి దిగిపోయేలా చేసిందని చెప్పి తెలపడం జరిగింది. కాబట్టి సెయింట్ మార్టిన్ ద్వీపం ఏ దేశంలో ఉంది అని అడుగుతాడు. బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ద్వీపం బంగాళాఖాతంలో ఉంది. Important point. 109 రకాల నూతన వంగడాలను ఆవిష్కరించిన ప్రధాని అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. వాతావరణ మార్పులను తట్టుకొని అత్యధిక దిగుబడులనిచ్చే పోషకాలు కలిగిన 109 రకాల నూతన వంగడాలను ప్రధాని మోడీ ఆదివారం విడుదల చేయడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో ప్రధాని మోడీ ఎన్ని రకాల నూతన వంగడాలను విడుదల చేశారు అని అడుగుతాడు. 109 రకాల నూతన వంగడాలను ప్రధాని మోడీ ఆదివారం నాడు విడుదల చేయడం జరిగింది. ఆ 109 వంగడాలు 61 పంటలకు చెందినవి. నేడు దేశవ్యాప్తంగా వైద్య సేవలు నిలిపివేత అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. జూనియర్ వైద్యురాలైన అత్యాచార ఘటనకు, జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనకు నిరసనగా ఫోర్డా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఫోర్డా విబ్రివేషన్ కూడా అడుగుతాడు. FORDA abbreviation the Federation of Resident Doctors Association. Important ఇది విబ్రివేషను. ఈ జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన ఏ రాష్ట్రంలో జరిగింది, ఎక్కడ జరిగింది అని అడుగుతాడు. ఇంపార్టెంట్. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో ఆర్జీ కార్ వైద్య కళాశాల ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటన జరగడం జరిగింది. ఇంపార్టెంట్ ఇది. ఈ ఘటనకు గాను దేశవ్యాప్తంగా, మొత్తం దేశవ్యాప్తంగా వైద్య సేవలు నిలిపివేత అని చెప్పి ఫోర్డా నిర్ణయం తీసుకోవడం జరిగింది. నట్వర్ సింగ్ కన్నుమూత అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి కీలక నేత ఇతను. ఇతను ఆదివారం నాడు చనిపోవడం జరిగింది. ఈ నట్వర్ సింగ్ కొన్ని ముఖ్యమైన పుస్తకాలు రాయడం జరిగింది. ఆ పుస్తకాల పేర్లు ఒకసారి చూడండి. The Legacy of Nehru, a Memorial Tribute, My China Diary 1956-88తో పాటు తన జీవిత కథను One Life Is Not Enough పేరుతో రాయటం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఈ పేర్లు, బుక్స్ పేర్లు గుర్తుపెట్టుకోండి, ఎవరు రచించారని అడుగుతాడు. రాజ్యసభలో ఆధిక్యం సాధించనున్న ఎన్డీఏ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. వచ్చే నెల 12 స్థానాలకు జరగబోయే ఎన్నికల్లో అధికార ఎన్డీఏ కూటమి రాజ్యసభలో స్పష్టమైన ఆధిక్యం లభించేలా ఉంది. తద్వారా వక్ఫ్ సవరణ బిల్లు వంటి అంశాల్లో ఎగువ సభ అనుమతి పొందడం సులభం కానుంది. ఇందులో వక్ఫ్ చట్టం ఏ సంవత్సరంలో చేశారని అడుగుతాడు. ముస్లిమ్స్కి అనుకూలంగా ఉన్నటువంటి వక్ఫ్ చట్టాన్ని 1995లో చేయటం జరిగింది.
మొత్తం రాజ్యసభలో ఎన్ని స్థానాలు ఉన్నాయంటే 245 స్థానాలు. అయినా జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఎన్నికలు జరగకపోవడం వల్ల 4 స్థానాలు ఖాళీగానే ఉండిపోవడంతో ప్రస్తుతం ఎన్ని సీట్లు ఉన్నాయంటే 241 సీట్లే ఉన్నది ప్రజెంట్ రాజ్యసభలో. ఇందులో 9 రాష్ట్రాల్లో 12 స్థానాలకు ఇటీవల ఖాళీ అయ్యాయి. 9 రాష్ట్రాల్లో 12 స్థానాలు ఇటీవల ఖాళీ అయ్యాయి. అందువల్ల ప్రస్తుతం సభ్యుల సంఖ్య ఎంతనంటే 229 మంది. వీరిలో బీజేపీకి 87 మంది సహా బీజేపీకి అనుకూలమైన పార్టీలైనటువంటి ఎన్డీఏకు 105 మంది నియామక పదవుల ద్వారా సభ్యులైన 6గురితో కలిపి ప్రజెంటు ఎన్డీఏ బలం ఎంత అంటే 111. ప్రజెంటు రాజ్యసభలో ఎన్డీఏ యొక్క సభ్యుల సంఖ్య ఎంత అంటే 111. ఇంపార్టెంట్. రాజ్యసభలో ఆధిక్యం సాధించాలి అంటే ఎంతమంది సభ్యులు ఉండాలని అంటే 115 మంది ఉండాలి. ఇంపార్టెంట్ ఇది. ఏదైనా బిల్లు అనుకూలంగా నెగ్గించుకోవాలంటే ఎంత బలం ఉండాలంటే 115 మంది. టోటల్గా రాజ్యసభలో మొత్తం ప్రజెంట్ ఉన్నటువంటి సభ్యుల సంఖ్య ఎంత అని అడిగితే 241 మంది. జమ్మూ కాశ్మీర్కి ఎన్నికలు జరిగి అక్కడ రాజ్యసభ సభ్యులను కూడా ఎన్నుకున్నట్లయితే అక్కడ నలుగురిని కలుపుకుని 245 మంది చేరతారు. ప్రజెంట్ జమ్మూ కాశ్మీర్కి ఎలక్షన్ జరుగుతున్నాయి కనుక అక్కడ నలుగురు సభ్యులు రాజ్యసభ సభ్యులు లేరు. అందుకే 241 మంది రాజ్యసభలో ప్రస్తుత సభ్యుల సంఖ్య. కొంగవీటి వాగు పంపు హౌస్ను పరిశీలించిన ప్రపంచ బ్యాంకు బృందం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కొంగవీటి వాగు పంపు హౌస్ను ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు పరిశీలించడం జరిగింది. ప్రజెంట్ ప్రపంచ బ్యాంకు చైర్మన్ అధ్యక్షుడు ఎవరు అని అంటే అజయ్ బంగా. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ముఖ్యమైన విషయాలు. ప్రజెంట్ 2024 ఒలింపిక్స్ పారిస్ నగరంలో ఫ్రాన్స్ దేశంలో జరుగుతున్నాయి. ఫ్రాన్స్ దేశంలో జరుగుతున్నటువంటి ఒలింపిక్స్ నిన్నటితో అంటే ఆగస్టు 2024 ఆగస్టు 21 11తో కంప్లీట్ అవడం జరిగింది. జూలై ఎప్పటి నుంచి ప్రారంభించారు ఒలింపిక్స్ 2024 ఒలింపిక్స్ అంటే జూలై 26 నుంచి స్టార్ట్ అయినటువంటి ఒలింపిక్స్ ఆగస్టు 11తో కంప్లీట్ అవడం జరిగింది. మొత్తం ఎన్ని రోజులు ఒలింపిక్స్ నిర్వహించారంటే 17 రోజులు. ఇంపార్టెంట్ ఇది. ఎన్ని రోజులు పారిస్ ఒలింపిక్స్ నిర్వహించారంటే 17 రోజులు. ఈ 2024 పారిస్ ఒలింపిక్స్లో మొదటి 4 స్థానాల్లో ఉన్నటువంటి దేశాలు పతకాల పట్టికలో దేశాలు చూడండి. మొదటి స్థానంలో 2024 పారిస్ ఒలింపిక్స్లో మొదటి స్థానంలో అమెరికా ఉంది. స్వర్ణాలు 40, రజతాలు 44, కాంస్యాలు 42, టోటల్ 126 పథకాలతో ప్రథమ స్థానంలో ఉంది. రెండో స్థానంలో చైనా 40 స్వర్ణాలు, 27 రజతాలు, 24 కాంస్య పథకాలతో 91 టోటల్ మెడల్స్తో సెకండ్ ప్లేస్లో ఉంది. తర్వాత జపాన్ 20 స్వర్ణాలు, 12 రజతాలు, 13 కాంస్య పథకాలతో టోటల్ 45 పథకాలతో మూడో స్థానంలో ఉంది. తర్వాత ఆస్ట్రేలియా 18 స్వర్ణాలు, 19 రజతాలు, 16 కాంస్యాలతో 53 పథకాలతో నాలుగో స్థానంలో ఉంది. భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది, ఎన్ని మెడల్స్ వచ్చాయంటే భారతదేశానికి టోటల్ 6 పథకాలు రావడం జరిగింది. అందులో ఒకటి రజతము, 5 కాంస్య పథకాలతో 6 పథకాలు సాధించి టోటల్గా 71వ ప్లేస్లో భారతదేశం 2024 పారిస్ ఒలింపిక్స్లో నిలవడం జరిగింది. 2024 పారిస్ ఒలింపిక్స్లో అత్యధిక పథకాలు నెగ్గినటువంటి క్రీడాకారిణి ఎవరు అని అంటే చైనా స్విమ్మరు జాన్ you ఫై ఈ ఒలింపిక్స్లో అత్యధిక పథకాలు 6 పథకాలు గెలిచిన అథ్లెట్గా నిలవడం జరిగింది. ఆమె ఒక రజతము, 5 కాంస్యాలు సాధించింది. 2024 పారిస్ ఒలింపిక్స్ మొత్తం ఖర్చు ఎంత అని అంటే 81,432 కోట్లు. ఇంపార్టెంట్, బడ్జెట్ ఎంత అయిందంటే 81,432 కోట్లు. 2024 పారిస్ ఒలింపిక్స్లో పతకాల పట్టికలో భారతదేశం 71వ స్థానంలో ఉంది. గత ఒలింపిక్స్లో భారతదేశం ఎన్నో స్థానంలో ఉందంటే 48వ స్థానంలో ఉంది 7 పతకాలతో. 2024 పారిస్ ఒలింపిక్స్లో ఒక్క పతకం అయినా సాధించినటువంటి దేశాలు ఎన్నంటే 84. 2024 ఒలింపిక్స్ ముగింపు వేడుకల్లో భారత పతాకదారులుగా ఎవరు నిలిచారంటే మను బాకరు, శ్రీజేష్. తర్వాత ఒలింపిక్స్ ఎప్పుడు జరుగుతాయి అని అంటే రాబోయే ఒలింపిక్స్ 2028లో జరుగుతాయి. 2028 ఒలింపిక్స్ ఎక్కడ నిర్వహిస్తున్నారు అని అంటే 2028 జూలై 14న ప్రారంభమయ్యే 34వ ఒలింపిక్స్ లాస్ ఏంజల్స్లో నిర్వహించడం జరుగుతుంది. అమెరికాలోని లాస్ ఏంజల్స్లో నిర్వహించడం జరుగుతుంది 2028 సంవత్సరంలో. ఎప్పటి నుంచి అంటే జూలై 14 నుంచి జూలై 30 వరకు ఈ ఒలింపిక్స్ 34వ ఒలింపిక్స్ జరుగుతాయి. ఇప్పుడు ముగిసినటువంటి ఒలింపిక్స్ ఎన్నవ ఒలింపిక్స్ అంటే 33వ ఒలింపిక్స్. ఇటీవల నిర్వహించినటువంటి పారిస్ ఒలింపిక్స్ ఎన్నవ ఒలింపిక్స్ అంటే 33వ ఒలింపిక్స్.